నమస్తే, Kiran Tv Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, శ్రావణ మాసం వచ్చేసింది, హడావిడి ప్రారంభం అయిపోయింది. అయితే లక్ష్మీదేవి గురించి మనం ఐశ్వర్య ప్రాప్తిలో ఎన్నో పరిహారాలు చెప్తూ వస్తూ ఉన్నారు. కానీ మనం వరలక్ష్మి వ్రత విధానం కూడా చేసి చూపిద్దాం మన ప్రేక్షకుల కోసం.
తప్పనిసరి.
ఫస్ట్ అయితే అసలు శ్రావణ మాసం లక్ష్మీ వ్రతం పౌర్ణమి ముందర వచ్చే శుక్రవారం అనేది ఇంపార్టెంట్ అని అంటూ ఉంటారు సహజంగా. కానీ ప్రత్యేకంగా ఏమన్నా ముహూర్తం అలా ఏమన్నా ఉందా? ఈ టైంలో చేసుకోవాలి అనే ఏమన్నా ఉందా?
అసలు అంటే ప్రతి ఒక్కళ్ళు శ్రావణ మాసం రాగానే మన కార్తీక మాసం లాగానే పండగ వాతావరణం కనపడుతుంటుంది. ప్రతి ఇంటి ముందు మామిడాకు తోరణం, పూలదండలు, పసుపు కుంకాలు, చక్కగా ముగ్గులు, మంచిగా ప్రశాంతంగా అగరబత్తీల సువాసనలు, దీపారాధన వెలుగులు అన్నీ కనపడుతుంది. ఇక్కడ varalakshmi vratham చేసుకుంటే ఐశ్వర్యం మనకి లభిస్తుంది అనేటువంటిది మన నమ్మకం కదా. ఎవరు చేసుకుంటే వాళ్ళకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అనేది. varalakshmi vratham చేసుకుంటే ధనం కలుగుతుందా లేదా అనేది, ఎలా కలుగుతుంది అనేది వరలక్ష్మి వ్రతంలోనే ఉంది. varalakshmi vratham చారుమతి అనేటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీకి కలలో కనబడి నేను వరలక్ష్మి అమ్మవారిని పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున చక్కగా వ్రతం చేసుకోండి, ఈ విధంగా చేసుకోండి, నేను మిమ్మల్ని అనుగ్రహిస్తాను అని చెప్పింది. ఆవిడ కలలోనే అమ్మవారికి ప్రదక్షిణాలు చేసింది, నమస్కారం చేసుకుంది. అమ్మవారు అంతర్ధానం అయిపోయింది. తదుపరి వచ్చేటువంటి శుక్రవారం, పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున చక్కగా varalakshmi vratham చేసుకున్నారు. వాళ్ళకంతా ధనకనక ధేనుకాంచన మహదేశ్వరి అభివృద్ధి కలిగింది.
అవును,
varalakshmi vratham మనకి శ్రావణ మాసం అంటేనే మనం కార్తీక మాసం పవిత్ర మాసంగా, దైవ మాసంగా చేస్తూ ఉంటాం నెలంతా కూడాను.
నెలంతా కూడా.
అలాగే శ్రావణ మాసం దైవానికి సంబంధించినటువంటి రోజులు, అలాగే మన మానసికమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి రోజులు కూడా. ప్రతి ఇంటి ముందు చక్కగా మామిడాకు తోరణాలు ఉంటాయి, పూలదండలు కడతారు, ప్రతి ఇంటికి చక్కగా గడపకు పసుపు పూస్తారు, కుంకుమతో బొట్టు పెడతారు, ముగ్గులు వేస్తారు, ఇంట్లో అగరబత్తీల సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి, దీపాల కాంతులు కనపడుతూ ఉంటాయి. నిజంగా ఒక మాట చెప్పాలి అంటే శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు కూడా బాగా జరుగుతాయి, పెళ్ళిళ్ళ సీజన్ కూడా శ్రావణ మాసం.
ఆషాఢం తర్వాత ఇంకా
దీంతో అంతేకాకుండా కొత్త కోడళ్ళు ఆషాఢ మాసం నెలంతా కూడా పుట్టింట్లో ఉండి అత్తగారింటికి వచ్చి ఆనందంగా భర్తతో గడిపేటువంటి రోజులు కూడాను, ఇద్దరు హాయిగా ప్రశాంతంగా ఆ ఆనందకరమైనటువంటి వాతావరణం కూడా చాలా చూడటానికి కూడా కనువిందుగా ఉంటుంది.
అవును.
అలాంటి మాసంలో వచ్చేటువంటి వరాలు ఇచ్చేటువంటి లక్ష్మీదేవి వరలక్ష్మి అమ్మవారు. varalakshmi vratham శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున మనం వ్రతం చేయడం అనేది సర్వసాధారణంగా అందరూ చేస్తూ ఉంటారు.
ఇక్కడ ముఖ్యంగా చెప్పాలి అంటే హైదరాబాదులో ఉంది కొన్ని లక్షల మంది పురోహితులైతే జనాభా కొన్ని కోట్ల మంది ఉన్నారు. ఇన్ని లక్షల మంది ఇన్ని కోట్ల మందికి సరిపోతారా? సరిపోరు. కాబట్టి ఎవరికి వారైనా చక్కగా వ్రతాన్ని చేసుకోవచ్చు.
ఆ వ్రతంలో ఉండేది కూడా అదే కదా.
బ్రాహ్మడే ఉండాలి, అదే కదా, బ్రాహ్మడే ఉండాలి, చెయ్యాలి అంటే కష్టమవుతుంది. కాబట్టి దీనివల్ల ఏమవుతుంది అంటే, మీరు అడిగారు ఈ ఒక ముహూర్తం సమయం ఏమైనా ఉంటుందా అని, దీనివల్ల సమయపాలన లేకుండా పోతుంది. ఇప్పుడు ఒక పురోహితుడు పది మంది ఇళ్లల్లో కార్యక్రమం ఒప్పుకుంటాడు వరలక్ష్మి వ్రతానికి, అతను వచ్చేంత వరకు తప్పనిసరిగా వేచి ఉండాల్సిందే.
అవును.
కాబట్టి దాంట్లో ఏదైతే మంచి సమయం, అమ్మవారికి ఇష్టమైనటువంటి సమయం కావచ్చు, లేదంటే దుర్ముహూర్తాలు లేకుండా, రాహుకాలాలు లేకుండా, వర్జ్యాలు లేకుండా ఉండేటువంటి సమయం ఏదైతే ఉంటుందో ఆ సమయాన్ని దాటవేసి ఎప్పుడు పురోహితులకు అనుకూలంగా ఉంటే అప్పుడు చేసుకోవడం అనేది సర్వసాధారణంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయం. ఇది పురోహితులు కొంతమంది కోపం వస్తే రావచ్చు, అయినా సరే ఉన్న చెప్పాలి కాబట్టి చెబుతున్నాను. అలా దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు చేసుకోవాల్సినటువంటి ఒక సమయం ఏదైతే ఉందో అది దాటిపోతుంది. ఇప్పుడు భోజనం సమయానికి మనం ఒక రెండు మూడు గంటలు లేట్ చేస్తే ఆకలి చచ్చిపోతుంది.
అవును.
అట్లాగే వరాలు ఇవ్వడానికి అమ్మవారు నీ కోసం వేచి చూస్తున్నప్పుడు అమ్మవారిని అంతానే అట్లానే వెయిట్ చేయిస్తాను అంటే అది కూడా ధర్మం కాదు కదా. కాబట్టి ఒక సమయ పాలన అనేది ఉండాలి, దేవతల సమయం అనేది ఒకటి ఉంటుంది తప్పనిసరిగా. ఆ సమయాన్ని బట్టి మనం ఈ వ్రతం చేసుకోవడం అనేది మంచిది. కొంతమంది ఉదయం పూట చేస్తుంటారు, కొంతమంది సాయంకాలం సమయంలో కూడా చేస్తుంటారు. ప్రదోషకాలంలో పొద్దునుంచి ఉపవాసం ఉండి చేస్తూ ఉంటారు. ఇక్కడ నిజంగా చెప్పాలంటే సాయంకాలం చేసేటువంటి వాళ్ళకి కరెక్ట్ సమయంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని చెప్తున్నా. దేనికి అంటే సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల ప్రారంభిస్తారు. శుక్రవారం కాబట్టి ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఉండేటువంటి సమయాన్ని, హోరా సమయాన్ని శుక్ర హోరా అంటారు.
ఓకే.
శుక్రుడు అంటేనే ధనం కదా, ఐశ్వర్యం, భోగకారకుడు శుక్రుడు అవుతున్నాడు.
అవును.
భోగాన్ని ఇస్తాడు మనకి. నిజంగా ఏదైనా అవసరమైంది ఏదైతే ఉందో అవసరానికి మించిన యోగాన్ని ఇచ్చేటువంటి వాడే శుక్రుడు. అందుకని చూడండి, ఎవరికన్నా బాగుంది మంచి సమయం నడుస్తుంది అంటే వాడికి శుక్రమహాదశ నడుస్తుంది అంటారు.
అవును.
అంటే శుక్రుడు భోగకారకుడు. మనకి నిజంగా దాహం వేస్తుంది అంటే మంచినీళ్ళు కావాలి, కానీ చక్కటి కూల్ డ్రింక్ దొరుకుతుంది. ఆకలిస్తే అన్నం తింటే ఆకలి తీరుతుంది, కానీ వాడికి బిర్యానీ దొరుకుతుంది. అంటే అవసరానికి మించింది ఏదైతే ఉందో ఆ భోగాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు శుక్రుడు. అందులో శుక్రుడికి మూల అధిష్టాన దేవత ఎవరు అంటే లక్ష్మీదేవి. అందుకని శుక్రవారం లక్ష్మీదేవికి మనం ఆరాధన చేస్తూ ఉంటాం. ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల వ్రతాన్ని చేయగలుగుతామా? కష్టం.
అంత సులభం అయ్యే పని కాదు.
ప్రొద్దున్నే లేవాలి.
కానీ గురువుగారు ఇప్పుడు మా నా చిన్నప్పుడు చూసినట్టయితే అమ్మ వాళ్ళు రెండు గంటలకు లేచి మూడు గంటలకు లేచి అన్ని సర్దుకొని చేసి ఆ ముహూర్తం టైం అని కానీ లేకపోతే ఇలా పొద్దున్నే చేసేసుకునేవారు.
అవును
అయితే ఇప్పుడు అవి కుదరని పరిస్థితులు కదా.
పరిస్థితులు
మరి ఆరు ఏడు అని చెప్పి మీరు క్వశ్చన్ మార్క్ పెట్టారు.
నేను చెప్ లేదు, అందుకనే చెప్తున్నాను. ఇక్కడ నిజంగా
అంటే ఆ తర్వాత టైంలో చేసుకోవచ్చా అనేది నా ప్రశ్న.
చేసుకో చేసుకో చేసుకోవచ్చు అమ్మ, తప్పనిసరిగా. దాని కూడా మంచి ముహూర్తం ఉంది. ముహూర్తం కూడా కాదు, మంచి సమయం, ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటల లోపల చేసుకుంటే చాలు అని చెప్పేటువంటిది. ఇక్కడ పొద్దున్నే చేసుకుంటే మానసికమైనటువంటి ప్రశాంతతతో చేసుకుంటాం. ముందు మనం ఏ రకమైనటువంటి డీవియేషన్స్ ఉండవు, ఆలోచనలు ఉండవు మనకి.
అవును
పొద్దున్న చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. అందుకనే రాత్రి కూడా తిన్న అన్నం పొద్దున్నే చదువుకున్న చదువు వంట పడుతుంది అంటారు.
అవును.
రాత్రి కూడా తిన్న తర్వాత ఎక్కువ తిరగం, ఏదో కాసేపు వాకింగ్ చేస్తాం, మళ్ళీ పడుకుంటాం, చక్కగా వంటికి బలాన్ని ఇస్తుంది. అలానే ప్రొద్దున్నే ఏ రకమైనటువంటి ఆలోచనలు ఉండవు కాబట్టి చదువుకునేటువంటి చదువు కూడా చక్కగా మైండ్కి ఎక్కుతూ ఉంటుంది. అందుకని ప్రొద్దున్నే, అందుకని బ్రాహ్మీ ముహూర్తం అని, రెండు తెల్లవారుజామున ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు అని, ఇవన్నీ కూడా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మన మనస్సును ఉంచుకొని మన మనస్సును ఉంచేటువంటి పరిస్థితిలోనే ఉంటాయి. ఆ సమయంలో కుదరలేదు, అవకాశం ఉంటే చేసుకోవచ్చు, కుదరలేదు కనీసం తొమ్మిది గంటల నుంచి పదిన్నర గంటల లోపలన్నా ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవడం అనేది ఉత్తమం.
ఓకే.
దీనికి పదిన్నర గంటలకు రాహుకాలం ప్రారంభం ప్రతి శుక్రవారం వస్తుంది. పదిన్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది, పెడుతూ ఉంటారు.
రాహుకాల దీపాలు ఇవన్నీ పెడుతూ ఉంటారు కదా.
రాహుకాలంలో మనం లక్ష్మీదేవికి పూజ చేయం కాబట్టి ఉదయం తొమ్మిది గంటల నుంచి పదిన్నర లోపల, కనీసం లేదు పదిన్నర లోపల ప్రారంభించడం, కనీసం స్టార్ట్ చేయడం, ప్రారంభించడం అనేది జరగాలి.
ఓకే, స్టార్ట్ చేయడం
చేస్తే దానివల్ల మంచి శుభం జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు సాయంత్రం చేసుకోండి. అది కూడా ప్రదోషకాలంలో సాయం సంధ్యాదీపం వెలిగించే సమయంలో లక్ష్మీదేవికి varalakshmi vratham చేసుకోవడం అంటే పొద్దునుంచి ఉపవాసం ఉండాలి. అంటే కొంతమంది ఘనంగా చేసుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు, బాగా అలంకరించుకొని అలంకారానికే వాళ్ళ సమయం మొత్తం కేటాయిస్తూ ఉంటారు.
అవును అయిపోతుంది. అవును
ఉంచేది ఒకే రోజు అమ్మవారిని, మరుసటి రోజు మరలా ఎలాగో యథాస్థానం చెప్పేస్తాం. కానీ ఆ ఒక్క రోజే అమ్మవారు సంవత్సరం మొత్తానికి సరిపోనంత ఆనందాన్ని వాళ్ళకి ఇచ్చేస్తుంది గ్యారంటీ.
అవును
అంటే వాళ్ళ ఒంట్లో ఒంటి మీద ఉండేటువంటి కేవలం ఒక మంగళసూత్రాలు తప్పించి వాళ్ళ బంగారం మొత్తం కూడా అమ్మవారికి వేస్తుంటారు.
అవును, అదొక ఆనందంగా ఉంటుంది.
ఆనందం, అరే అమ్మవారికి వేసినటువంటి నగలు నేను వేసుకుంటున్నాను, బంగారానికి ఎక్కడ కూడా అంటు లేదు. ఒకసారి మనం వేసుకున్న తర్వాత కడిగినా కూడా మరలా దేవ దేవతలకి వేయొచ్చు. కాబట్టి బంగారానికి అంటు లేదు కాబట్టి సువర్ణానికి చక్కగా అది వేయొచ్చు అనమాట. అలా చేసి అలంకారం చేసుకొని సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపలైనా, లేదా ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపలైనా, లేదు కనీసం తొమ్మిది గంటల నుంచి పదిన్నర గంటల లోపల ప్రారంభించుకొని పన్నెండు గంటల లోపల వ్రతం చేసుకోవడం అనేది ఉత్తమం. ఎందుకంటే పన్నెండు గంటలకు మనం దేవతా పూజలు చెయ్యం.
అంత అంత లేట్ అయినా అంటే నాకు ఇప్పుడు రెండు గుర్తొస్తున్నాయి. ఒకటి పాపం వీళ్ళు పొద్దున్నుంచి అలంకారాలు చేసి చాలా ఇబ్బంది పడిపోయి నీరసంగా ఉంటారు. అండ్ ఇంకొకటి మీరు ఏదైతే మార్వాడీలది అప్పటి నుంచి నాకు అదే బ్రెయిన్ లో నడుస్తుంది, మార్వాడీలు రాత్రప్పుడే చేస్తారు అందుకే వాళ్ళు ధనవంతులుగా ఉంటారు అని చెప్పారు.
<laughs> అవునవును.
సో ఇప్పుడు కూడా అదే రీజన్ అని అంటారా?
సాయంకాలం ప్రదోషకాలం లక్ష్మీదేవి దేవత ఆరాధన చాలా మంచిది. ప్రతి ఒక్కళ్ళు కూడా దీపారాధన చేయమని చెప్పేది అందుకే కదా. మనం ఆ సమయంలో చేస్తే ఉండేటువంటి అసుర సంధ్య వేళ అంటాం దాన్ని మనం. సంధ్య వేళ త్రిసంధ్యల్లో సాయంకాల సంధ్య వేళ అసుర సంధ్య వేళ. అసురులు అంటే ఎవరు? రాక్షసులు.
రాక్షసులు అంటే ఈ చేతిలో కత్తులు పట్టుకొని నల్లగా ఇట్లా బట్టలుగా ఇంతవరకు బట్టలు కట్టుకొని పైన కొమ్ములు పెట్టుకొని వచ్చేటువంటి వాళ్ళు కష్టం కాదు, అవి కాదు రాక్షసులు అంటే.
సినిమాటిక్గా ఉండరు.
మనకుండేటువంటి మానసికమైనటువంటి బాధలు, కుటుంబంలో ఉండేటువంటి బాధలు, అనారోగ్యకరమైనటువంటి బాధలు ఏవైతే ఉంటాయో అవే రాక్షసులు.
ఓ
అవి తీరిపోవాలి అంటే అసుర సంధ్య వేళ తప్పనిసరిగా పూజ చేస్తే మంచిది.
ఓకే, అవును.
వాళ్ళు వెళ్ళిపోతారు కదా. ఇప్పుడు ఉన్నప్పుడు వాళ్ళని పక్కన నెట్టడం వేరు, లేనప్పుడు వాళ్ళని ఏం చేసినా వేస్టే కదా. కాబట్టి ఆ కష్టాలు ఉన్న వాళ్ళు నిజంగా ఈ సమయంలో కూడా పూజ చేయగలిగితే వరలక్ష్మి అమ్మవారికి చాలా చక్కటి అనుగ్రహం కలుగుతుంది.
రాత్రి పదకొండు లాస్ట్ అని అంటారు, అంతేనా గురుగారు?
ఆ పదకొండు వరకు ఏడు ఎప్పుడే ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల ప్రారంభించుకొని మీరు ఎంతసేపు అయినా చేసుకోండి చక్కగా.
పన్నెండు అయినా ప్రారంభించుకొని రైట్, ఓకే. సో ప్రారంభించడం మటుకు ఆరు నుంచి ఏడు.
ఏడు గంటల లోపల దీపారాధన వెలిగించండి చక్కగా, ఆరున్నర దీపారాధన వెలిగించండి, విఘ్నేశ్వర పూజ చేసుకోండి, వినాయకుడు గౌరీ పూజ చేసుకుంటారు చక్కగా, విఘ్నేశ్వర పూజ చేసుకోండి. అక్కడి నుంచి ప్రారంభించుకుని మీరు సహస్రం చదువుతారా, లేదా లక్షనామాలు చదువుతారా, అమ్మవారి కలువ పుష్పాలు మొత్తం పూజ చేస్తారా, ఏం చేస్తారా అది మన మనకు ఉండేటువంటి శక్తిని బట్టి చేస్తాం. ఈ విధంగా చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం మాత్రం పరిపూర్ణంగా కలుగుతుంది.
అలాగే గురుగారు. సో చాలా మందికి కూడా ఈ కన్ఫ్యూజన్స్ ఉంటాయి. సో ఫస్ట్ శుక్రవారంకి మనం అందిలేకపోయినా చాలా మటుకు రెండో శుక్రవారం చేసుకుంటారు. అయితే ఇంకొక డౌట్ ఏంటంటే ఈ varalakshmi vratham అనేది ఒకటి రెండు నాలుగు వారాలు మటుకే చేయాలి, మూడో వారం చేయకూడదు అని అంటారు. దానికి మీరేమంటారు గురు?
అది ఒక మాట చెప్పాలంటే నేను దానికి వ్యతిరేకంగా. రెండవ వారం చేయమన్నారు, రెండవ వారం కుదరకపోతే మూడో వారం చేసుకోవచ్చు, దాంట్లో తప్పేం లేదు.
నెలంతా ఈ నాలుగు వారాలు ఎప్పుడైనా ఉపయోగించు.
ఇప్పుడు రెండో వారం కుదరదు అంటే మొదటి వారం చేయరు సాధ్యమైనంత వరకు, రెండో వారమే చేస్తూ ఉంటారు. రెండో వారం కుదరకపోతే మూడో వారం, మూడో వారం కూడా కుదరకపోతే నాలుగో వారం. ఇప్పుడు కొంతమందికి ఏదైనా సూతకాలు రావచ్చు, లేదంటే ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళ ఇబ్బందులు ఉండొచ్చు. ఇప్పుడు ఒకే ఇంట్లో నలుగురు ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఇబ్బందులు కలుగుతూనే ఉంటాయి.
అవును,
కాబట్టి అలాంటి సమయంలో చేసుకోవడానికి అవకాశం లేకపోతే రెండు కుదరకపోతే, రెండో వారం కుదరకపోతే మూడో వారం లేదా నాలుగో వారం, మూడో వారం చేసుకోకూడదు అనేటువంటిది ఎక్కడ ఏ పుస్తకాల్లో రాసి లేదు.
అలాగే గురువు గారు. సో అన్ని డౌట్స్ అన్ని క్లారిఫై చేశారు. Thank you so much గురువు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.